అందరూ కుశలమా? నేను కూడా కుశలమే. అండ్ ఈ బ్రాండ్లో షాంపూలు ఎవరు వాడుతున్నారు, బ్రాండ్ షాంపూలు ఎవరు వాడుతున్నారో ఎవరైనా వాడాలనుకున్న వారి కోసం చెప్తున్నాను. షాంపూలో ప్లస్ మైనస్ రెండు చెప్తాను. ప్లస్ వచ్చేసి హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ హెయిర్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ మన తల కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. అండ్ మైనస్ వచ్చేసి ఈ షాంపూస్, ఈ బ్రాండ్ షాంపూస్ వాడడం వల్ల మీకు హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. అండ్ నేను యూజ్ చేసా కాబట్టి చెప్తున్నా, నాకు చాలా హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ మనకు హెయిర్కున్న ఒరిజినల్ కలర్ కూడా పోతుంది ఈ షాంపూ వాడడం వల్ల. ఇది నా పర్సనల్ ఒపీనియన్. నా హెయిర్కి ఇదే ప్రాబ్లం అయింది. మీరు ఎవరు వాడుతున్నారో ఒకసారి ఆలోచించి కొనండి. నా ఒపీనియన్ అయితే ఈ షాంపూని అసలు వాడకుండా ఉండండి, అది బెస్ట్ అని చెప్తా నా వరకు అయితే. ఇంకా హెయిర్ గ్రోత్ ఉండదు కానీ హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది. మన హెయిర్ బాగుండాలంటే ఇలాంటి చెత్త షాంపూలు వాడకుండా ఉండడం బెస్ట్ అని నా ఒపీనియన్. తర్వాత మీ ఇష్టం. చేసినప్పుడు నా హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా అనిపించింది, చాలా బాగుంది అనుకున్నా. బట్ ఒక 1 మంత్ అలాగే వాడేసరికి నా హెయిర్ ఫాల్ చాలా అయిపోతుంది అండ్ నా హెయిర్కున్న ఒరిజినల్ కలర్ కూడా పోతుందన్నమాట. అందుకు ఈ వీడియో పెడదాం అనుకున్నాను. మీ ఇష్టం, మీకు ఈ షాంపూ ఎవరు వాడుతున్నారో వాళ్ళు అబ్జర్వ్ చేశారో లేదో మరి తెలియదు, కానీ నాకైతే ఈ ప్రాబ్లం ఉంది. కొనేవాళ్ళు, ఈ షాంపూ కొనాలనుకున్న వాళ్ళు అస్సలు కొనకండి. అండ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సోది అనుకోకుండా విన్నందుకు thanks.